హాయ్ అండి, welcome to my channel. చూసారు కదా, ఇక్కడ మచ్చి పులుసు అంటారండి దీన్ని. ఇది చాలా ఇష్టంగా తింటారన్నమాట అరబీ పీపుల్స్ అయితే. ఇవన్నీ ఐటమ్ చేయడానికి కావాల్సినవి అన్నమాట. చూసారు కదా, ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుని అందులో బిర్యానీ సరుకులన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయల్ని దంచుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయలు, క్యాప్సికమ్ అయితే వేసుకుని మగ్గ పెట్టుకోవాలి. నాకైతే టైం త్వరగా అయిపోవాలన్నమాట వంట, అందుకని చెప్పేసి టమాటాలు ఉల్లిపాయలు అవి మగ్గిన తర్వాత వేసుకోవాలి. కానీ నేను పక్కన అయితే వేసేసానండి. అలాగే పుదీనా, కొత్తిమీర, అలాగే మసాలా పొడి మొత్తం అన్నీ వేసేసుకున్నాను. వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత చికెన్ అయితే వేసేసానండి. ఇవి ఎండిన నిమ్మకాయలు అన్నమాట, అవి కూడా రెండు వేసుకోవాలి. కొంచెం చికెన్ మగ్గిన తర్వాత ఆ మసాలా అంతా చికెన్కి పట్టాలండి. పట్టిన తర్వాత వాటర్ అయితే వేసేసుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయాక బయటికి తీసేసి దాన్ని కొంచెం మసాలా పొడి, కుంకుమ పువ్వు వాటర్ అయితే రాసి పెరంలో పెట్టుకోవాలి. ఆ నీరుని వడకట్టేసుకోవాలండి. ఆ వాటర్ వడకట్టిన తర్వాత రైస్ అయితే వేసేసుకోవాలి. రైస్ వేసిన తర్వాత రైస్ అయిపోయాక కొంచెం లాలెక్కల పొడి, అలాగే కలరు, కొంచెం కుంకుమ పువ్వు వేసి మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, చాలా బాగుంటుంది అన్నమాట. బాస్మతి రైసే తింటారు ఇక్కడ ఎక్కువగానే. అలాగే చికెన్ కూడా ఇలా రెడీ అయితే అయిపోయిందండి. దానికి పక్కన అషు అని అలాగే కిస్మిస్ అన్నీ వేపి పెట్టాలి. సలాదా కూర కూడా పెట్టాలి.